Vemulawada ముస్లిం కమిటీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన షాహిద్ పాషాను vemulawada నియోజకవర్గం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా షాహిద్ పాషాకు కాంగ్రెస్ నాయకులు శాల్వతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వెంకటస్వామి మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆధ్వర్యంలో ముస్లిం కమిటీ కోసం ప్రత్యేక నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పనులకు భూమి పూజలు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, నాయకులు కూరగాయల కొమరయ్య, కనికరపు రాకేష్, తుమ్ మధు, నాగుల రామ్ గౌడ్, అంబాటి చంద్రశేఖర్, దురిశెట్టి అరుణ్ తేజచారి, తోటరాజు, నేరెళ్ల శ్రీధర్ గౌడ్ తదితరులు ఉన్నారు.
పట్టణ మైనారిటీ సోదరులు నిన్నటి రోజున ఎన్నికలు జరిగిన సందర్భంగా అందులో ప్రధాన కార్యదర్శిగా షాహిద్ పాషా గారు ప్రధాన కార్యదర్శిగా గెలవడం జరిగింది. వారికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా ఈరోజు సన్మానం చేయడం జరిగింది. ఇంకా షాహిద్ పాషా గారు ఇంకా ఎన్నో ఉన్నత పద పదవులు అలంకరించాలని ఈ సందర్భంగా మా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున.
మరి నిన్నటి రోజున ముస్లిం మైనార్టీ సోదరి సోదరీమణులు vemulawadaలో జరిగిన కమిటీ ఎన్నికల్లో ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్న షాహిద్ పాషా గారికి మా తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున అధ్యక్షులు సాగర వెంకటేశ్వర ఆధ్వర్యంలో, కాంగ్రెస్ సోదరులు కార్యకర్తల ఆధ్వర్యంలో షాహిద్ పాషా గారికి సన్మానం చేయడం జరిగింది. మరి ఇంత మంచి సేవకును ఎందుకు ఎన్నుకున్నందుకు మరొకసారి అందరికీ.
పట్టణ మైనార్టీ ఎన్నికల్లో మొన్నటి ఎన్నికల్లో ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైనటువంటి మిత్రుడు షాహిద్ పాషా గారికి vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకుల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో మరిన్ని పదవులు ఆస్వాదించి ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని ఆ రాజన్నను ఆ.
Vemulawada ముస్లిం కమిటీ ఆధ్వర్యంలో మొన్న జరిగిన టౌన్ ఎలక్షన్లో ప్రధాన కార్యదర్శిగా షాహిద్ పాషా గారు అత్యధిక మెజార్టీతోని ముస్లిం సోదరులు వారికి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ముస్లిం సోదరి సోదరుమణులకు ధన్యవాదాలు తెలుపుతూ, మరి అరుగే కాంగ్రెస్ పార్టీ వారికి అండగా ఉంటుంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీతోని ముస్లిం కమిటీలు కానీ మసీదులు కానీ ఇంతకుముందే పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. పెద్ద మసీదుకు కొన్ని నిధులు కేటాయించడం వల్ల ముందంజలో ఉన్నది. మరియు తతిమా మసీదులు కూడా పరారు గోడలు కానీ అవి కానీ పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా వీరి సేవలు తీసుకుంటూ, స్థానిక ఎమ్మెల్యే గారి సేవలు తీసుకుంటూ వారి కమిటీలు కానీ వారి అభివృద్ధి విషయంలో, ఉర్దూ మీడియం అభివృద్ధి విషయంలో కానీ ప్రతి విషయంలో కానీ ముందంజలో ఉండి వారి సహకారంతో ఇంకా ముందు విషయాలలో వారి కమిటీలకు ప్రాధాన్యత ఇచ్చి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అండా ఉంటుంది అని కూడా.
मुस्लिम टाउन कमेटी के इलेक्शनों में मेरे को सेक्रेटरी के लिए जिताई उसको और हमारे कांग्रेस पार्टी लोगों से, सीनियर लीडरों से सबको vemulawada कमेटी के आ, सब लोग को डेवलपमेंट्स के लिए अपने जो जो है शादी खाने के उर्दू मीडियम के तरफ और ख़ब्रिस्तान के जगह के लिए हर चीज़ के लिए डेवलपमेंट के लिए अपने सीनियर लीडर्स को सबको लेके आगे काम करने की कोशिश करेंगे, काम कराएंगे। सबको शुक्र अदा चाह रहा हूँ।